హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనల పెళ్లి రోజు ఫంక్షన్కి మౌనిక కూడా రావాలి అని ప్రభావతి కాల్ చేస్తుంది. ప్రభావతి చేతిలో నుండి సుశీలమ్మ ఫోన్ లాక్కొని మౌనిక నువ్వు ఖచ్చితంగా రావాలి అని అంటుంది. మౌనిక పాపం తడబడుతూ ఉంటే వెంటనే మౌనిక వాళ్ళ అత్తకి ఫోన్ ఇవ్వమని మౌనిక వాళ్ళ అత్తయ్య సువర్ణతో సుశీలమ్మ మాట్లాడుతుంది. మీ కోడల్ని మీ కొడుకుని మీరు ఖచ్చితంగా పెళ్లి రోజుకి పంపించాలమ్మా, మనవడు కదా కాబట్టి నా మనవడి పెళ్లి రోజుని పండగలా చేస్తున్నాం, అందరూ ఇంట్లో ఉండి జరుపుకుంటే చాలా బాగుంటుందని ఆశపడుతున్నాను అని సుశీలమ్మ పాపం అడిగేసరికి సువర్ణ సరేనండి నేను సంజయ్ని మౌనికని పంపిస్తాను అని మాటిస్తారు. మాటిచ్చినందుకు మౌనిక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా దూరం నుండి వింటున్న మీనా చాలా బాధపడుతుంది. మీనా ఒక ప్లేస్లో కూర్చొని ఆలోచించుకుంటూ, ఇప్పుడు ఒకవేళ సంజయ్ కూడా వస్తే ఖచ్చితంగా ఆయన్ని రెచ్చగొట్టే మాట ఏదో ఒకటి మాట్లాడతాడు, అప్పుడు ఆయన ఊరుకోరు, ఏం చేయాలి నేను నేనేం చేయాలి అని పాపం ఆలోచిస్తూ పెళ్లి రోజుని సందర్భంగా ఖచ్చితంగా బాగా ఎలా జరుపుకోవాలి, ఎలాంటి గొడవలు ఆటంకాలు లేకుండా ఏం చేయాలని ఆలోచిస్తుంటే బాలు మీనా దగ్గరికి వస్తారు. మీనా ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదండి, మీరు నాకు ఒక మాట ఇవ్వాలి అని అంటుంది మీనా. మాట? ఏం మాట మీనా అని అంటారు. ముందు మాట ఇవ్వండి చెప్తాను అని అంటుంది. సరే మాటిస్తున్నాను, ఏంటి చెప్పు అని అంటారు. ఏవండి, రేపు సంజయ్ ఇంటికి వస్తాడు, తను ఎన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా మీరు మాత్రం తన్ని ఏమీ అనకూడదు, ముఖ్యంగా సంజయ్తో గొడవ పెట్టుకోకూడదు, సరేనా? ఎందుకంటే మన పెళ్లి రోజుకి అందరూ రావాలని అమ్మమ్మ గారు ఆశపడ్డారు. అమ్మమ్మ గారి కళ్ళ ముందే ఇలా మీరు ఆయన గొడవ పడుతూ ఉంటే అమ్మమ్మ గారు చాలా బాధపడతారు. ఆవిడ అసలే సున్నితమైన మనస్తత్వం, అసలే కాస్త వయసు కూడా అయ్యింది కాబట్టి ఇలాంటివన్నీ విని ఆవిడ తట్టుకోలేదు. ఆవిడ వెళ్ళేంత వరకు అందరూ ఆవిడ కళ్ళ ముందు సంతోషంగా ఉండాలి, సరేనా? అందుకే అది ఆలోచించే నేను మిమ్మల్ని మాట అడుగుతున్నాను, మాట ఇవ్వండి అని అంటుంది మీనా. మీనా, నువ్వు ఆ నాన్నమ్మ షీలా డార్లింగ్ గురించి, మా ఇంటి వాళ్ళ గురించి ఎంత బాగా ఆలోచిస్తావో నాకు తెలుసు. సరే, రేపు పెళ్లి రోజు కాబట్టి నీకు నేను మాటిస్తున్నాను, మా సుశీలా డార్లింగ్ వెళ్ళేంత వరకు నేను ఏమి మాట్లాడను, సంజయ్ని ఒక్క మాట కూడా అనను, సరేనా అని అంటారు. సరేనండి అని పాపం బాలుని హక్ చేసుకుంటుంది మీనా. ఇంకా బాలు మీనా ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మౌనిక వాళ్ళ అత్తయ్య ఇద్దరు కలిసి సంజయ్ దగ్గరికి వస్తారు. సంజయ్ నీతో మాట్లాడాలరా అని అంటారు సువర్ణ. ఏంటమ్మా అని అడుగుతారు. రేపు బాలు మీనాల పెళ్లి రోజంట, అందుకే మౌనిక నువ్వు కలిసి అక్కడికి వెళ్ళాలని ఇప్పుడే వాళ్ళ నాన్నమ్మ కాల్ చేసి మాట్లాడారు. నేను వస్తారని కూడా మాట ఇచ్చేశాను. ఆ పనుంది ఈ పనుంది అని నువ్వు చెప్పొద్దు అని అంటారు సువర్ణ. వెంటనే సంజయ్ వాళ్ళ నాన్న నీలకంఠ, ఏంటి వాళ్ళకి మాటిచ్చే అంత హద్దు మీరిపోయావా నువ్వు? ఇంట్లో ఒక భర్తున్నాడు, అతన్ని అడగాలని కొంచెం ఇంగిత జ్ఞానం కూడా లేదా? నువ్వు మాటిచ్చేస్తే పంపించేస్తానా? రే సంజు నువ్వు వెళ్ళద్రా అని అంటారు నీలకంఠ. నేను వెళ్తాను నాన్న అని అంటాడు సంజయ్. ఒక్కసారిగా నీలకంఠ సువర్ణ షాక్లో ఉండిపోతారు. సంజు అని అంటారు. నాన్న అవును, పెళ్లి రోజుకి అందరూ ఉండాలని ఆ పెద్ద ఆవిడ ఆశపడుతున్నారు కాబట్టి ఆవిడ ఆశ నెరవేర్చడానికైనా వెళ్తాను. మౌనికకు కూడా ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది కదా. మౌనిక ఇప్పుడే వెళ్దాం పద, బ్యాగ్ సర్దు, రేపు సాయంత్రం వరకు ఉండి వద్దాం సరేనా అని అంటారు. మౌనిక ఈయనింత మంచిగా మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా ఏదో ఉంది అని అనుకుంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, వెళ్ళు అని అంటాడు సంజయ్. ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది మౌనిక. నీలకంఠం సంజయ్ వైపు చూస్తూ, వీడిలా ఎప్పుడు మాట్లాడాడో ఖచ్చితంగా వీడేదో ప్లాన్తోనే వెళ్తాడు, నాకు వీడి గురించి తెలుసులే. సరేలేరా, అమ్మ మాటకి విలువిచ్చావు అంతే కదా, నీ ఇష్టం అని నీలకంఠం అక్కడి నుండి వెళ్ళిపోతారు. సువర్ణ, చూడు నాన్న సంజు, నువ్వు మీ అత్తింటికి వెళ్తున్నావు, వాళ్ళని చులకనగా చూడడం, వాళ్ళు బాధపడే మాటలు అనడం చేయొద్దు నాన్న అని అంటారు. అమ్మా ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు వెళ్ళు అని అంటాడు సంజయ్. ఇంకా సువర్ణ కూడా పాపం అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా మౌనిక అండ్ సంజయ్ కూడా ఇంటికి బాలు వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. సుశీలమ్మ, సత్యం, రవి, శృతి నలుగురు కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర మెల్లగా గుసగుసలు సీక్రెట్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా మనోజ్ అక్కడికి వస్తాడు. ఏంటి వీళ్ళు ఏదో సీక్రెట్ మాట్లాడుకుంటున్నారు అని వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. రేయ్ ఏంట్రా ఇక్కడున్నావు దారికి అడ్డంగా అని అడుగుతారు ప్రభావతి. అమ్మ అమ్మ ఒకసారి వాళ్ళని చూడు, ఏదో రహస్యాలు మాట్లాడుకుంటున్నారు అని అంటాడు మనోజ్. అవును, వాళ్ళు ఏం మాట్లాడుకుంటే నీకెందుకురా అని అంటుంది. లేదమ్మా, ఒకవేళ నేను అడుక్కునే మ్యాటర్ ఏమైనా తెలిసిపోయిందేమోనని అని అంటాడు మనోజ్. రేయ్ వాడు కాదురా, నీ నోరు మూయించాలి, నువ్వే వాడికి చెప్పేసేలా ఉన్నావు ఛీ అని అంటుంది ప్రభావతి. ఏంటి కోడలావతి ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు బాలు. ఇంక బాలుని చూసి వెంటనే వాళ్ళందరూ సైలెంట్ అయిపోతారు. వీళ్ళు ఏదో గూడు పుటాన్ని చేస్తున్నారా అని అంటుంది ప్రభావతి. ఏంటి వీళ్ళ ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతారు బాలు. అది సర్ప్రైజ్, మేము చెప్పం అని అంటారు సుశీలమ్మ. షీలా డార్లింగ్ నాకు కూడా చెప్పవా అని అంటారు. చెప్పేదైతే ఇంత గుసగుసగా ఎందుకు మాట్లాడుకుంటాన్రా అని అంటారు సత్యం. ఏంటో మీరేదో చేస్తున్నారు, నన్ను పరాయివాణ్ణి చేస్తారు అని అంటారు. పరాయివాడెవరో మనవారెవరో తర్వాత తెలుస్తుంది కదన్నయ్యా అని అంటాడు రవి. సరేరా నాతో ఆడుకోండి అని బాలు వెనక్కి తిరిగి చూడగానే ఇంకా మౌనిక సంజయ్ ఇద్దరు వస్తారు. మౌనిక వచ్చిన వెంటనే మౌనిక వచ్చేసింది అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పాపం మౌనిక దగ్గరికి వెళ్తారు. ఇంకా ప్రభావతి చాలా ప్రేమగా మౌనిక వైపు చూస్తూ మౌనిక ఫోర్ హెడ్ పై కిస్ చేసి హక్ చేసుకుంటుంది. మౌనిక ఎలా ఉన్నావే, బాగున్నావా? అమ్మ నేను బాగున్నాను. అన్నయ్య వదిన మీకు అడ్వాన్స్డ్ హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్తుంది మౌనిక. Thanks అని చెప్పి ఇంకలా బాలు, మీనా, మనోజ్, రోహిణి అందరూ కేవలం మౌనికని మాత్రమే కేర్ చేస్తూ అసలు సంజయ్ వచ్చాడని కూడా ఎవరు పట్టించుకోరు. స్టాప్ it అని గట్టిగా అరుస్తాడు సంజయ్. ఒక్కసారిగా అందరూ డోర్ వైపు చూస్తూ ఉంటారు. మీకు కేవలం మీ కూతురు మాత్రమే కనబడుతుందా? మీ అల్లుడు మీకు కనబడరా? నేను వచ్చాను, గేట్ దగ్గరే వాచ్మెన్లా ఉన్నాను, కానీ నన్నెవరూ కనీసం పట్టించుకోవట్లేదు అని అంటారు సంజయ్. సారీ బావగారు, మా చెల్లెలు వచ్చిందనే ఆనందంలో మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు అని అంటాడు బాలు. అల్లుడు గారు లోపలికి రండి అని అంటుంది ప్రభావతి. నేను రాను, ఈ గేట్ దగ్గరే నించుంటాను అని అంటాడు సంజయ్. ఇంకా వెంటనే ప్రభావతి మొహం అంతా మార్చుకుంటుంది. ఇంకా మౌనిక ఒక్క నిమిషం అమ్మా, ఏమండి లోపలికి రండి అని అంటుంది. ఇంత అవమానం జరిగాక కూడా నేను లోపలికి ఎందుకు వస్తాను అని అంటారు సంజయ్. వెంటనే ప్రభావతి, అల్లుడు గారు తప్పైపోయింది, క్షమించండి, ఇంకెప్పుడు ఇలా జరగదు, లోపలికి రండి బాబు అని బ్రతిమలాడేసరికి, అది ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకోండి, అసలే ఈ ఇంటి ఏకైక అల్లుణ్ణి నేనే కదా అని ఇంకలా లోపలికి వస్తాడనమాట సంజయ్. వచ్చిన వెంటనే ఆ బావగారు రండి కూర్చోండి అని మనోజ్ అంటాడు. ఏంటి బావగారు ఈ మధ్య కాస్త గ్లామర్గా ఉన్నట్టున్నారు అని అడుగుతాడు సంజయ్. ఆ అవును, నేను ఫర్నిచర్ షాప్ని ఓపెన్ చేయబోతున్నాను, టూ త్రీ డేస్లో ఇనాగరేషన్ ఉంటుంది, మిమ్మల్ని తప్పకుండా పిలుస్తాను అని అంటాడు మనోజ్. ఏంటి మీరు ఓపెన్ చేసే అగ్గిపెట్టేంత షాప్కి నేను రావాలా? నేను చాలా బిజీగా ఉంటాను, నాకు చాలా సెటిల్మెంట్స్ ఉంటాయి, రావడం కుదరకపోవచ్చు అని పొగరబోతూ ఉంటాడు సంజయ్. ఇంకా రోహిణి మనోజ్ ఇద్దరూ అలా చూస్తూ ఉంటారు. వీడికి కావాల్సిందే అని బాలు మనసులో అనుకుంటాడు. ఇంకా అలా ప్రభావతి, అల్లుడు గారు టీ కాఫీ తాగుతారా అని అడుగుతుంది. ఏంటండి మరీ బొత్తిగా మీరు, ఇప్పుడు టైం ఎంతైంది, మీరేం అడుగుతున్నారు అని అంటారు. ఓ అవును కదా, సరే ఉండండి భోజనం తీసుకొస్తాను అని అంటుంది ప్రభావతి. అక్కర్లేదు, మీ ఇంట్లో భోజనం ఎవరు చేస్తారు? మీరు ఎలాంటి నూనె వాడతారో, ఎలాంటి వంటకం చేస్తారో, ఎలాంటి కూరగాయలు కొనుక్కొస్తారో ఎవరికి తెలుసు? అందుకే మా ఇంట్లోనే హ్యాపీగా భోజనం చేసి వచ్చాను, కానీ మీ కూతురే భోజనం చేయలేదు, తన్ని తీసుకువెళ్ళండి అని అంటాడు సంజయ్. ఇంకా తన మాటలే తనకు గుర్తుకు వస్తూ ఉంటాయన్నమాట ప్రభావతికి. ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళేటట్టయితే జంతికలు తెచ్చినప్పుడు శృతి తింటుంటే వాళ్ళు ఏ నూనె వాడతారో ఏంటో అని అంటుంది కదా, అవి గుర్తుకు వస్తాయన్నమాట ప్రభావతికి. ఇంకా వెంటనే పక్కకు వస్తాడు బాలు. ఏంటమ్మావతి ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చిందా? పొద్దున్న జరిగిన డైలాగ్ ఇప్పుడు బావగారి నోట్లోండి వినబడింది కదా, మరి అదే కర్మంటే. మీనా పద అని చెప్పి బాలు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రభావతి అలా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే పాపం మా మౌనిక అలా అందరినీ చూస్తూ, అందరి ప్రేమానురాగాల్ని చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందరూ ఇంతే సంతోషంగా ఉండాలి. అన్నయ్య, వదిన, అమ్మ, నాన్న, నాన్నమ్మ ఈ ఇంట్లో పుట్టినందుకు నిజంగా నేను అదృష్టవంతురాల్ని. కానీ ఆ ఇంటికి భార్యగా వెళ్ళినందుకు ఒకందుకు దురదృష్టవంతురాల్ని. సంజయ్ నిజస్వరూపం వీళ్ళకి తెలియకూడదు, తెలిస్తే మాత్రం చాలా బాధపడతారు. కాబట్టి ఆయన ఏ గొడవ చేయకూడదు అని పాపం మౌనిక మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రవి, శృతి ఇద్దరు కలిసి మొత్తం ఇల్లంతా పూలతో డెకరేట్ చేస్తూ ఉంటారు, దండలు కడుతూ ఉంటారు. అప్పుడే రోహిణి అండ్ మనోజ్ ఇద్దరు నిద్రలేచి అలా బయటికి వచ్చేసరికి, అన్నయ్య నువ్వు కూడా వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా అని అడుగుతాడు రవి. రే నేనెవరనుకుంటున్నావురా, multi millionaire, future multi millionaire, నేనెందుకు కడతాను అని అంటాడు మనోజ్. అవునవును, వీడు ఊహాలోకంలో విహరిస్తున్నాడు. ఏరా లక్షలు మింగినవాడా, టైం మిషన్ పెట్టుకొని వచ్చి భవిష్యత్తును చూసొచ్చావేంట్రా అని అంటాడు బాలు. రేయ్ ముందు నాకు పేర్లు పెట్టడం ఆపు అని అంటాడు మనోజ్. కావాలంటే ఫర్నిచర్ షాప్ కొన్నవాడా, పాతిక లక్షలు ఉన్నవాడా అనరా, అంతేకాని లక్షలు మింగినవాడా అని అనొద్దు అని అంటాడు మనోజ్. రేయ్ ఎప్పుడైతే నువ్వు ఒక అమ్మాయికి ఇచ్చావు కదా ఆ లక్షలు మింగిన అమ్మాయి, ఆ అమ్మాయి తిరిగి వచ్చి నలభై లక్షలు తిరిగి ఇచ్చేస్తుంది కదా, అప్పుడు నీకు ఆ పేరు పెట్టడం మాంతాను, అప్పటి వరకు నువ్వు నా దృష్టిలో లక్షలు మింగిన వాడివే అని అంటాడు బాలు. ఇంకలా సంజయ్ కూడా ఫ్రెష్ అయ్యి బయటికి వస్తారు. వెంటనే ప్రభావతి, బాబు టిఫిన్ చేస్తారా అని అడుగుతుంది. అదంతా పక్కన పెట్టండి, అవును మీకు ముగ్గురు కొడుకులు ఉన్నారు కదా, ముగ్గురు సంపాదిస్తూ ఉంటారు కదా, ఇంకా ఇంత అగ్గిపెట్టెలాంటి ఇంట్లో ఎలా ఉంటున్నారు? ఆ మంచం చూస్తే నాకు కూర్చోవడానికే భయం వేసింది, ఎక్కడ పడిపోద్దో అన్నట్టు ఉంది. అగ్గిపెట్టెంత రూమ్లో అసలు ఎలా ఉంటున్నారు ఇన్నేళ్ళు? మేమైతే కనీసం మా బాత్రూమ్ కూడా ఈ ఇల్లంత ఉంటుందేమో, ఈ ఇల్లు కంటే పెద్దదే ఉంటుంది, ముందు ఇల్లు మార్చండి అని అంటాడు సంజయ్. ఇంకా మొహం దించుకుంటుంది, తల దించుకుంటుందన్నమాట ప్రభావతి. మౌనిక, ఏమండి వాళ్ళకి తెలుసులేండి అని అంటుంది. ఏంటి నాకెదురు చెప్తున్నావా అని అంటాడు సంజయ్. అయ్యో ఏదో తెలియకనిందిలే బాబు, మీరు రండి అని కిందకి తీసుకువెళ్తుంది ప్రభావతి.
ఇంకా సంజయ్ ఇల్లంతా చూసి, అబ్బో ఈ బాలుగాడి పెళ్లి రోజుని వీళ్ళు బాగానే చేసుకుంటున్నారే, కానీ నేను జరగనివ్వను కదా, వీళ్ళకి మనసులో గుర్తుండిపోయేలా ఏదో ఒకటి చేస్తాను కదా, ఖచ్చితంగా ఇప్పుడు ఈ కేక్లో ఒక మందుని కలుపుతాను, అది వేసుకుంటే ఒక్కొక్కరు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళ మనసులో అదంతా బయటికి వచ్చేలా నేను చేస్తాను కదా అని సంజయ్ అయితే కేక్ ఏదైతే కట్ చేయాలనుకుంటున్నారో ఆ కేక్లో ఒక పాయిజన్ని కలుపుతాడు. ఫస్ట్ ఫస్ట్ ఇది బాలుగాడే తింటాడు కాబట్టి బాలుగాడు పైకి పోవాలి, హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి. వాడు జాయిన్ అయితే పెళ్లి రోజు రోజే హాస్పిటల్లో జాయిన్ అయ్యాడని అందరూ చెప్పుకుంటారు అని ఇంకా ఒక పాయిజన్ తీసుకువెళ్ళి కేక్లో ఇంజెక్ట్ చేస్తూ ఉంటాడు సంజయ్. ఇంకా అందరూ అలా కూర్చొని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. బాలు అండ్ మీనాని ఇంకా పూజ గదికి తీసుకువస్తారు సుశీలమ్మ. ముందు అందరికంటే దేవుడే గొప్ప కాబట్టి దేవుడికి మీరు ఇలానే ఉండాలని, కలకాలం చిలకా గోరింకల్లా ఉండాలని ప్రార్థించండి అని చెప్పి ఇంకా పాపం అలా ఇద్దరిని తీసుకువెళ్తుందనమాట. ఇంకా తీసుకువెళ్ళిన వెంటనే హ్యాపీగా ఉంటారనమాట బాలు మీనా ఇద్దరు దేవుడికి నమస్కారం పెట్టుకుంటారు. తర్వాత మీ అమ్మా నాన్న మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు కదా, ముందు వాళ్ళకు వెళ్ళి నమస్కారం పెట్టుకోండి అని అంటారు. ఇంకా వెంటనే వెళ్ళి బాలు మీనా పాపం ప్రభావతి అండ్ సత్యం ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా ప్రభావతి అలా ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఏంటి ప్రభావతి, నువ్వేమి చిన్నపిల్లవి కాదే, నీకు అఆలు దిద్దించాలా? కొడుకు కోడలు ఆశీర్వాదం తీసుకుంటుంటే ఏం దీవించాలో తెలీదా అని అంటుంది ప్రభావతితో సుశీలమ్మ. చల్లగా ఉండండి సరేనా అని అంటుంది ప్రభావతి. ప్రభా, వాడు నీ కన్న కొడుకే కదా, బాగా దీవిస్తే ఏమవుతుంది నీకు అని అంటారు. పిల్ల పాపలతో సుఖంగా సంతోషంగా జీవితాంతం ఇలాగే ఉండండిరా, నన్ను మాత్రం నువ్వు ఆడుకోవద్దు అని అంటుంది ప్రభావతి. ఇంకా వెంటనే అందరూ నవ్వుతూ ఉంటారు. ఆంటీ ఆంటీ ఎలాగో కేక్ కటింగ్ ఈవినింగ్ కదా, కాబట్టి ఇప్పుడు అందరం కలిసి గేమ్స్ ఆడుకుందామా అని అంటుంది. గేమ్సా? ఆటలు అవన్నీ నేను ఆడలేనమ్మా, వయసు అవుతుంది కదా అని అంటుంది ప్రభావతి. అయ్యో ఆంటీ, ఆటలంటే పరిగెట్టేవి అలాంటివి కాదు, ఇది జస్ట్ కూర్చొని ఆడుకునే గేమ్స్ అన్నమాట. అంటే తంబోలా లాంటిది కానీ, ట్రూత్ ఆర్ డేర్ కానీ, ట్రూత్ ఆర్ డేర్ ఆడదాం బాగుంటుంది అని అంటుంది. ట్రూత్ ఆర్ డేరా అంటే ఏంటి అని అడుగుతుంది మీనా. ఇప్పుడు ఒక్క నిమిషం అని వాటర్ బాటిల్ తీసుకొచ్చి, ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ని ఇలా తిప్పుతాను, ఇది ఎవరి వైపు అయితే ఉంటుందో వాళ్ళకి ట్రూత్ ఆర్ డేర్ ఆప్షన్ ఇస్తాం. ట్రూత్ అంటే అవతలి వాళ్ళు అడిగిన ప్రశ్నకి కరెక్ట్గా నిజంగా నిజాయితీగా ఆన్సర్ ఇవ్వాలి, నిజం మాత్రమే చెప్పాలి, ఇది ట్రూత్. ఒకవేళ ట్రూత్ కాదని డేర్ సెలెక్ట్ చేసుకున్నారనుకో, అవతలి వాళ్ళు ఏం చెప్తే మీరు అది ఖచ్చితంగా చేయాలి అని అంటారు. సరే ఈ గేమ్ నాకు ఓకే అని అంటారు ప్రభావతి, మీనా, బాలు అందరూ. కానీ రోహిణి మాత్రం వద్దు మనం పక్కనుందాం మనోజ్ అని అంటుంది. ఏమైంది రోహిణి, ఇలాంటివన్నీ కాలేజ్ రోజుల్లో ఆడుకునే వాళ్ళం, మళ్ళీ ఇప్పుడే టైం వచ్చింది అని అంటాడు. వద్దు, వారు మనల్ని లక్షల గురించి అడిగితే అని అంటుంది. అమ్మో వద్దులే అని అంటాడు మనోజ్. రేయ్ కూర్చో అని కూర్చోబెడతాడు బాలు. ఇంకందరూ అలా గేమ్ ఆడుతూ ఉంటారనమాట. ఇంకా మొత్తం అలా బాటిల్ తిప్పుతూ ఉంటే ఫస్ట్ శృతికి వస్తుంది. ఇంకా శృతిని ట్రూత్ ఆర్ డేర్ అని అడుగుతుంది రోహిణి. ట్రూత్ అని అంటుంది. అవును, నువ్వు ఈ ఇంట్లో ఉంటున్నందుకు ఎప్పుడూ ఇబ్బందిగా ఫీల్ అవ్వలేదా? అంటే రిచ్ కదా, ఎప్పుడైనా అత్తయ్య గారిని తిట్టుకున్నావా అని కావాలని అడుగుతుంది రోహిణి. తిట్టుకోవడం అంటే తిట్టుకోవడం కాదు, ఆంటీ గురించి నాకు బాగా తెలుసు. ఆవిడ మనిద్దరిని చేసినంత ప్యాంపర్గా మీనాన్ చేయరు. ఎప్పుడూ పెద్దవాళ్ళు అనేవాళ్ళు జస్టిస్తో ఉండాలి, పార్షియాలిటీ లేకుండా ఉండాలి అని విన్నాను. కానీ ఆంటీకి ఎందుకు మీనా అంటే చిన్న చూపో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అందుకే నేను ఏమీ మాట్లాడలేను. తిట్టుకోవడం కాదు, ఆంటీ మీనాని కూడా మనలా చూసుకుంటే బాగుంటుంది అని చాలాసార్లు అనుకున్నాను, అది మాత్రం నిజం అని అంటుంది శృతి. ఇంకా ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. పాపం సుశీలమ్మ కూడా చూస్తూ ఉంటుంది. అలా ఇంకా మొత్తం రౌండప్ చేస్తూ టర్న్ ఆన్ చేస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే మీనా ఆపోజిట్ పార్టీలో ప్రభావతి వస్తుంది. చెప్పండి అత్తయ్య, అదే ట్రూతా లేకపోతే డే డేరా అని అడుగుతుంది మీనా. ఇంక వెంటనే అమ్మో ఇది నిజాలు అడిగితే మా అత్తయ్య గారి ముందు బయటపడిపోవాలి, ఆవిడ నన్ను వాషింగ్ మిషన్లో బట్టలేసి ఉతికినట్టు ఉతికేస్తుంది. వా ఏమడిగిద్ది, ఏదో ఒకటి అడిగిద్దిలే, డేరే సెలెక్ట్ చేసుకుంటాను అని ఆ డేర్ అని అంటుంది. డేర్ అంటే శృతి అని అంటుంది. అంటే ఇప్పుడు నువ్వేం చెప్తే అత్తయ్య గారు అది చేయాలి అని అంటారు. సరే అత్తయ్య, మీరు మీ ఇద్దరు కొడుకుల్ని చూసుకున్నంత బాగా ఆయన్ని ఎప్పుడు చూడలేదు, ఆయన్ని ప్రేమగా దగ్గరికి తీసుకోలేదు, ఆయన్ని ఒక కొడుకుగా గుర్తించలేదు. దీనికి కారణాలు ఏవైనా ఉండొచ్చు, కానీ ఆయన కూడా మీ పేగు తెంచుకొని పుట్టినవాడే. కాబట్టి మీరు ఆయనతో ఒక్క ఒక్కరోజు ఒక ఐదు నిమిషాలు ఆయనకు ప్రేమగా భోజనం తినిపించండి, ఆయన్ని గుండెలకి హత్తుకోండి, ఆయన్ని ఒక కన్న కొడుకులా, తప్పు చేయని కొడుకులా చూడండి అని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. చేయాలి చేయాలి అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటే పాపం ప్రభావతి బాలు దగ్గరికి వస్తుంది. నాన్న బాలు అని బాలు తలపై చేవేసి నిమిరి పాపం బాలుని హక్ చేసుకుంటుంది ప్రభావతి. ఒక్కసారిగా బాలు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా బాలుని అలా చూసేసరికి ప్రేమగా చూసుకుంటుంటే మీనా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏమండి, మీరు అనుకున్న కల ఈరోజు నెరవేరిందండి అని పాపం అలా బాలు కోరుకున్న కోరికని వాళ్ళ అమ్మ ఎలా అయితే తనతో ఉండాలనుకున్నాడో ఆ కలని నిజం చేసి చూపిస్తుంది మీనా.
ఇదంతా చూస్తూ సంజయ్ అయితే ఛ ఏంటిది నా కళ్ళ ముందే ఇదంతా, దీని బదులు బయటికి పోవడం మంచిదని చెప్పి సంజయ్ అలా బయటికి వెళ్ళిపోతే మౌనిక కూడా బాలునంత ప్రేమగా చూసుకోవడం చూసి చాలా అంటే చాలా హ్యాపీగా అందరూ బాలు అండ్ ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. మీరెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి, నేను కోరుకునేది అదే అని సత్యం కూడా కంటతడి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకలా బాలు మీనా హ్యాపీగా ఇంకా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ పెళ్లి రోజుని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.